Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లోను అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్గా ఎంట్రీ ఇచ్చి రంగా క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ మధ్య రిషి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and serial and family అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన అభిమానులందరూ. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episodes and stylish hero అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero Rishi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.